మిత్రులందరికీ ఇది అవసరమా లేదా? మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈ రోజున 1వ తారీఖు వచ్చింది. అవ్వాతాతలు, వృద్ధులు, వికలాంగులు, దివ్యాంగులు వీళ్ళందరూ కూడా మా జగనన్న నా కొడుకు, పెద్ద కొడుకు పెన్షన్ ఎప్పుడు ఇస్తాడు అని ఎదురు చూస్తూ ఉన్నారు. నెల రోజుల పాటు, ఏదో ఒక్కరోజు ఎదురు చూడడం కాదండి, 3000 రూపాయల గురించి 30 రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉంటారు. తెల్లవారుజామున 6 గంటలకి వాలంటీర్ పిల్లలు లక్ష్మీదేవుల్లాగా ప్రతి ఇంటికి కూడా తలుపు కొడుతూ, 3000 రూపాయలు లక్ష్మీదేవుల్లాగా వాళ్ళకి డబ్బులు ఇస్తూ ఉంటారు. అలాంటిది కర్త కర్మ క్రియ సూత్రధారి నారా చంద్రబాబు నాయుడు గారు, నిమ్మగడ్డ రమేష్ గారు, వీళ్ళందరూ కూడా ఒక కుట్ర పన్ని ఇవాళ ఎండాకాలం అండి, 42 డిగ్రీలు నాకు తెలిసి ఉన్నట్టుంది. మాలాంటి వాళ్ళమే ఎండలోకి వెళ్తుంటే ఉండలేకపోతా ఉన్నాం. ఈ చంద్రబాబు నాయుడు గారు ఎంత కక్ష కట్టారో అవ్వాతాతల పైన ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి గమనించమని కోరుతా ఉన్నా. అసలు ఎంత దారుణం అండి, ఈ వాలంటీర్ పిల్లలు ఏదన్నా ఈ 3 నెలల నుంచి ఏమన్నా తీసుకొచ్చి పెన్షన్లు ఇస్తున్నారా? 4.5 సంవత్సరాల నుంచి సుమారుగా 60
66 లక్షలు, 6.5 లక్షలు.
ఇంతమందికి 4.5 సంవత్సరాల నుంచి డబ్బులు ఇస్తూ ఉన్నారే, ఇవాళ కొత్తగా ఏమొచ్చింది? ఇవాళ నేను ఒక్కటే ఎలక్షన్ కమిషన్ కూడా ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఒకటే అంశం చెప్తా ఉన్నా, మీరు ఫామ్ 12/D ఏదైతే మీరు పేర్కొన్నారో 85 సంవత్సరాలు పైబడిన వృద్ధాప్యంలో ఉన్న వృద్ధులకి ఇంటికే తీసుకువెళ్ళి ఓటు వేయించే provision election commission of India మీరు కల్పించారు. మరి ఇవాళ పెన్షన్ తీసుకునే వాళ్ళు వృద్ధాప్యంలో లేనివారా అని అడుగుతా ఉన్నా. అందరూ కూడా రిటైర్మెంట్ అయిపోయిన వాళ్ళే కదా, వాళ్ళు ఎవరు లెగలేని వాళ్ళు ఉన్నారు. అందులో చాలామంది ఎండ దెబ్బకి గతంలో కూడా మనం చూసాం, ఎన్నో న్యూస్ పేపర్లలో చూసాం, ఎండ దెబ్బకి అక్కడికక్కడే పడిపోయి చనిపోయిన వాళ్ళని కూడా చాలామందిని చూసాం. ఈ చంద్రబాబు నాయుడు గారు ఎంతమందిని పొట్టను పెట్టుకోబోతున్నాడని ఇవాళ నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఏంటండి ఎంత దారుణం అండి. ఎలక్షన్ కమిషనే ఫామ్ 12/D కిందన అవకాశం కల్పించారు కదా. ఏమని అవకాశం కల్పించారు? ఓటు నమోదు అనేది ఇంటికే తీసుకెళ్ళి నమోదు చేయించుకుంటా ఉన్నారు. మరి అలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క పెన్షన్ అనే 3000 రూపాయలు ఇచ్చే పెన్షను ఇంటికి తీసుకువెళ్ళి ఇస్తే తప్పేంటి అని అడుగుతా ఉన్నా. ఈ 4.5 సంవత్సరాలు ఇట్లానే చేసినాం కదా. ఇవాళ కొత్తగా ఏదో ఎలక్షన్స్ వచ్చాయని చేసిన కార్యక్రమం కాదు కదా. మరి ఇవాళ ఈ కార్యక్రమం చేస్తూ ఉంటే ఎందుకు అడ్డుకుంటున్నారని ఇవాళ నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు, ఇప్పటికైనా కడుపు చల్లారిందా? కడుపు మంట తీరిందా? ఈ వాలంటీర్ల చేత ఇవ్వనివ్వకోకుండా వాళ్ళని ఏదో దొంగల్లా చూస్తూ ఉన్నారు వాలంటీర్లని. వాళ్ళు ఏం పాపం చేశారండి వాలంటీర్లు? అభం శుభం తెలియని వాలంటీర్లు పాపం ఇవాళ సేవ చేస్తూ ఉన్నారు, ప్రజా సేవ చేస్తూ ఉన్నారు, సంఘ సేవ చేస్తూ ఉన్నారు. మరి అలాంటి వాలంటీర్ల పిల్లల చేత అవ్వాతాతలకి వాళ్ళ సొంత అవ్వాతాతల కిందన వాళ్ళు పెన్షన్ ఇవ్వడానికి వెళ్తూ ఉన్నారండి. దాన్ని కూడా ఏ రకంగా అడ్డుకుంటారు? నేను చాలామంది వాలంటీర్లని కలిశాను, చాలామందిని కలిశాను. వాళ్ళు కొంతమంది నాకు చెప్పిన సమాధానం ఏంటంటే, ఒక అమ్మాయి అయితే ఏకంగా ఎంబీబీఎస్ చదువుతూ ఉంది. ఏంటంటే ఎంబీబీఎస్ డాక్టర్, ఆమె వాలంటీర్ పార్ట్ టైం చేస్తూ ఉంది. నేను అడిగాను, why are you doing as a volunteer when you are educated enough, ఎందుకు చేస్తూ ఉన్నాను అడిగితే ఆమె ఒక్కటే మాట చెప్పింది, మా ఇంట్లో అవ్వాతాతలు గతంలో పెన్షన్ తీసుకోవాలని అంటే 1000 రూపాయల పెన్షన్కి లైన్లో నుంచునేవారు. మేమే పొద్దున్నే తెల్లవారుజామున 5:30కి క్యారేజ్ కట్టి పంపించేవాళ్ళం. మళ్ళీ ఆ 1000 రూపాయల పెన్షన్ తీసుకుని వచ్చేయడానికి మధ్యాహ్నం 3, 4 అయ్యేది. అంటే ఆల్మోస్ట్ 10 గంటలు లైన్లో నుంచునేవారంట. మళ్ళీ వాళ్ళందరికీ కూడా ఎంత ఇబ్బందులు కలిగేవో. సో అలాంటి ఇబ్బందులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అవ్వాతాతలకి జరగకూడదు అని నేను స్వచ్ఛందంగా నేను వాలంటీర్ పార్ట్ టైం చేస్తున్నానని ఆ అమ్మాయి చెప్పింది. అట్లా చాలామంది చెప్పారు. ఇవాళ ఎంత కక్ష అండి ఈ చంద్రబాబు నాయుడు గారికి. ఒకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న, నేను చెప్పేది పెన్షనర్స్ ఒక్కరికే చెప్పట్లా, మానవత్వం ఉన్న ప్రతి మనుషులకి కూడా చెప్తా ఉన్నా. మళ్ళీ చెప్తున్నా, I repeat, మానవత్వం ఉన్న ప్రతి మనుషులకు కూడా నేను ఒక్కటే మాట చెప్తా ఉన్నా. చక్కగా వాలంటీర్ పిల్లలు ఎండల్లోకి ఆ అవ్వాతాతలు రాకుండా ఆ పెన్షన్ ఇంటికి ఇస్తూ ఉంటే దాన్ని అడ్డుకున్న వ్యక్తి నేను ఇవాళ కోట్ చేస్తున్నా, నరరూప రాక్షసుడు ఈ చంద్రబాబు నాయుడు గారని నేను ఇవాళ కోట్ చేస్తా ఉన్నా.
అంటే మనుషుల రూపంలో ఉన్న రాక్షసుడు ఈ చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ అవ్వాతాతలకి ఇంటికి పెన్షన్ ఇవ్వనివ్వకుండా అడ్డుకున్న వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు అని చెప్తా ఉన్నా. ఒక్కసారి ఈ 3 నెలలే అమ్మా ఎవరైతే, ఎందుకంటే ప్రతి ఇంట్లోనూ వృద్ధులు ఉంటారు, ప్రతి ఇంట్లోనూ అవ్వాతాతలు ఉంటారు. వాళ్ళ కొడుకులకి ఎంత బాధ కలుగుతుందండి, వాళ్ళ కూతుర్లకి ఎంత బాధ కలుగుతుందండి, వాళ్ళ మనవలకి ఎంత బాధ కలుగుతుందండి. ఇలా లైన్లో నుంచోబెట్టడం ఏంటండి? పోనీ ఇదేమన్నా శీతాకాలమా? కాదే, ఎండాకాలం. ఎండాకాలంలో ఈ రకమైన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ 2 నెలలు, పోనీ ఏప్రిల్ నెల, మళ్ళీ వచ్చేది మే, అంటే ఇంకా మిడ్.
బస్సుల్లో ప్రయాణం చేయొచ్చు. ఇప్పుడు చెప్పండి, మిమ్మల్ని ఆదుకునే పార్టీ ఏది?
ఏం చెప్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు? ఏదైనా హామీ ఇచ్చి అది నిలబెట్టుకోవాలని అంటే ప్రజలందరూ కూడా చెవుల్లో పువ్వులు కాదు, క్యాబేజీ పువ్వులు పెట్టుకోవాలి. 2014లో ఏ రకమైన హామీలు, 10,000 పెన్షన్ చేస్తానని చెప్పాడు. చనిపోతే, ఎవరైనా చనిపోతే వాళ్ళ రీప్లేస్మెంట్లో ఆ జన్మభూమి కమిటీలు రీప్లేస్ చేస్తే కానీ పెన్షన్లు ఇచ్చే పరిస్థితులు లేవు. అలాంటి పరిస్థితుల్లో ఇవాళ జగనన్న ఏ రకంగా చేస్తున్నారండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఇంటికి కూడా పెద్ద కొడుకులా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఇవాళ చెప్తా ఉన్నారు లోకల్గా ఈ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ గారు భర్త చెప్తా ఉన్నాడు. ఇందాక ఏదో ప్రెస్ మీట్ పెట్టాడు, మన వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి అదేంటో నేను చూడలేదు, కానీ అలాంటి వాడు ప్రెస్ మీట్ చూసే టైం కూడా నాకు లేదు. కానీ ఒకటైతే చెప్తాను, ఇప్పుడు మా వాళ్ళు చెప్తా ఉన్నారు కాబట్టి, అదేవో ఇచ్చిన పట్టాలు దొంగ పట్టాలు, ఫేక్ పట్టాలు అని చెప్తా ఉన్నాడు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇచ్చిన పట్టాలు నేను గతంలో కూడా చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారుగా 31 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాం. ఇది ఒక మహాయజ్ఞం జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మహాయజ్ఞం జరుగుతూ ఉంది. జగనన్న కాలనీల పేరిట ఎంతో సస్యశ్యామలంగా నిరుపేదలందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చాం. ఇవాళ సుమారుగా 7-8 లక్షల మందికి ఇళ్ల స్థలాలు కంప్లీట్ అయ్యి ఇల్లులు కట్టేసి గృహప్రవేశాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరిగినాయి. ఆంధ్రప్రదేశ్లో ఇంత గొప్పగా జరుగుతూ ఉంటే మరి ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారో ఆ ప్రాంతాల్లో వీళ్ళు ఇళ్ల స్థలాలు ఇవ్వనివ్వకుండా అడ్డుకుని ఏదో రకంగా హైకోర్టులను ఆశ్రయించి పరిస్థితుల దగ్గర నుంచి ఇవాళ మొత్తం కోర్టు కేసులు క్లియర్ చేసాం. కొన్ని చోట్ల అదనంగా స్థలాలు కొన్నాం. నేను ఎలక్షన్ కోడ్ వచ్చే ముందర ఒక వారం 10 రోజుల ముందర నుంచి కూడా నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఎక్కడైతే రాజమండ్రిలో కొన్ని చోట్ల మనం ఇళ్ల స్థలాలు ఇవ్వలేకపోయామో దాని స్థానే మనం కొత్త స్థలాలు తీసుకుని రైతులకి అకౌంట్లో డబ్బులు వేసి, వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసి ఆ డబ్బుల్ని వాళ్ళ దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి ఆ భూములు తీసుకుని మనము వేసే లేఅవుట్లు కూడా డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్లు ఏదో తీసుకొచ్చి నీకులాగా ఈ చంద్రబాబు నాయుడుకి లాగా ఏదైతే టిడ్కో ఇల్లుల్లో ఒక్కొక్క ఇల్లు ఇవ్వాలంటే 1,00,000 రూపాయలు, 1,50,000 తీసుకునే రకాలు కాదు. ఉచితంగా నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తూ ఉన్నాం. ఇవాళ మేము ఇచ్చే ఇళ్ల స్థలాలు కూడా సుమారుగా 10 లక్షల రూపాయలు విలువ చేసే ఇళ్ల స్థలాల్లో ఇల్లులు కట్టించే కార్యక్రమం చేస్తాం. ఇవాళ రాజమండ్రిలో ఎవరికైతే ఇళ్ల స్థలాలు వచ్చినాయో ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చిన స్థలము, ఇల్లు ఖరీదు సుమారుగా 10 లక్షల రూపాయల ఆస్తి ఇవ్వబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నా. ఎక్కడా కూడా దొంగ పట్టాలు ఇవ్వాల్సిన దౌర్భాగ్య పని మాకు ఎక్కడా కూడా లేదు. ఒకవేళ నిజంగా ఈ దొంగ పట్టాలు అయితే ఆ మరుసటి రోజే ఈనాడు పేపర్లో తాటికే ఎంత అక్షరాలతో వచ్చేది ఈ పాటికి. ఇవాళ ఈ ప్రబుద్ధులు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు, రాజకీయంగా మిడిమిడి జ్ఞానం ఉన్నవాళ్ళు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళ గురించి కూడా నేను మాట్లాడాలా? అవసరం ఏమన్నా ఉందా? మరి ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా 30 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అద్భుతంగా సేవ చేయబోతా ఉన్నారు. ఈ చంద్రబాబు నాయుడు గారికి ఇది లాస్ట్ టర్మ్. ఆయన ఎన్ని అబద్ధాలైనా ఆడతాడు, ఎందుకంటే వాళ్ళ కొడుకుని ఏదో రకంగా గట్టెక్కించాలి కాబట్టి. ఇవాళ ముఖ్యమంత్రి గారు బ్లడ్లోనే ఉంది. రాజశేఖర్ రెడ్డి గారు ఏదైనా మాట ఇస్తే ఎంత దూరమైనా వెళ్తారు. అదే రకంగా జగనన్న కూడా ప్రజలకు ఏదైనా మాట ఇస్తే ఎంత దూరమైనా వెళ్తారు. ఇవాళ ఇచ్చే ప్రతి ఇల్లు కూడా, ప్రతి స్థలం కూడా మేం పూర్తి బాధ్యత తీసుకుని వాళ్ళకి రేపు దేవుడి దయతో, ప్రజల దీవెనలతో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఇక్కడ స్థానికంగా మనం ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి ఇంటింటికి కూడా ఇళ్ల స్థలము ఇచ్చి పేదవాళ్ళు, మీరు తెలుగుదేశం పార్టీ నాయకులైనా కానివ్వండి, జనసేన పార్టీ నాయకులైనా కానివ్వండి, వాళ్ళు పేదరికంలో ఉంటే అదే మేము కొలమానంగా తీసుకుని ఇవాళ వాళ్ళకి ఇళ్ల స్థలాలు కల్పించి ఇల్లులు కట్టించే బాధ్యత పూర్తి స్థాయిగా నేనే తీసుకుంటానని ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరి ఇవాళ ఈ మీడియా మిత్రులందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఇందాక పెన్షనర్స్ గురించి ఒక మాట చెప్పడం మర్చిపోయినా. చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే టైంలో 39 లక్షల మందికి పెన్షన్ ఇస్తే ఇవాళ జగనన్న ఈ టైంకి ఇప్పుడు మనం ఇచ్చేది 66,70,000 మందికి ఇస్తున్నాం, ఆల్మోస్ట్ డబుల్.
ఆయన 1000 రూపాయలు ఇస్తే మేము 3000 రూపాయలు ఇస్తాం. ఇంకా రాబోయే రోజుల్లో మా మేనిఫెస్టో రిలీజ్ అవుతుంది. ఇంకా మేము పేద ప్రజలకు ఏమేం చేస్తామనేది ఇంకా అనౌన్స్ చేస్తాం.
పెన్షన్ల విషయంలో నెలకి 19,000 కోట్ల రూపాయలు ఇస్తుంటే ఆర్థిక సంవత్సరం ఎండింగ్ అని తెలుసు, ఆదివారం అని తెలుసు, ఈవేళ 1వ తారీఖు డబ్బులు అంటే 2 రోజుల ముందుగానే తీసుకోవాలి. అంటే తెలుగుదేశాన్ని ఆపాదించడానికే వీళ్ళు ఎలా చేశారన్న అభియోగం ఉంటుంది. అంటే పెన్షన్స్ ఎందుకు ముందు తీసుకోలేదు వాళ్ళు, అంటే అమౌంట్ ముందు డ్రా చేయాలి కదా. అంటే ఎన్నికల కోర్టు నియమావళి ఉండగానే వాళ్ళు స్క్రీనింగ్ కమిటీ లేకుండానే డబ్బులు చెల్లించారు 13,000 కోట్ల రూపాయలు. ఈ పెన్షన్ అమౌంట్ ఎందుకు తీసుకోలేదు వాళ్ళు అంటే జగన్ ప్రీ ప్లాన్ గానే ఇది కావాలనే జాప్యం చేశారనే అభియోగం ఉంటుంది. దాని మీద ఏం చెప్తారు?
ఏమండి నేను ఒకటి చెప్పనా?
అంటే 1వ తారీఖు పెన్షన్ ఇవ్వాలంటే వాళ్ళు 28 డ్రా చేయాలి, ఎందుకంటే 2 రోజులు సెలవు వచ్చింది కాబట్టి. వాళ్ళు తెదేపాకి ఆపాదించడానికే వీళ్ళు జాప్యం చేశారనేది ఒక అభియోగం.
కాదు, Good Friday, Saturday, Sunday, year ending 5 రోజులు అవుతుంది.
Good Friday year ending.
ఒకటే చెప్తున్నాను అన్న, మీరు ఏమన్నా ఊహించారా ఎలక్షన్ కమిషన్ ఈ నిర్ణయం?
అది కాదండి, వాళ్ళు ఎన్నికల కోడ్ ఉండగానే స్క్రీనింగ్ కమిటీ లేకుండా 13,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం చెల్లించేసింది కాంట్రాక్ట్.
నాకు అర్థమవుతుంది మీరు చెప్పిన సబ్జెక్ట్ నాకు అర్థమవుతుంది. ఇవాళ నిజంగా డబ్బులు ఉన్నప్పటికీ కూడా ఈ వ్యవస్థ అంటే ప్రతి రాష్ట్రంలోనూ ఈ రకమైన ప్రావిజన్ లేదు. ఇంటింటికి వాలంటీర్లు ఇచ్చే ప్రావిజన్ ప్రతి రాష్ట్రంలో కూడా లేదు, కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఒకసారి వినండి అబ్బా, మీరు చెప్పిన ప్రశ్న నాకు అర్థమైంది.
వాలంటీర్ పక్కన పెట్టండి,
ఎక్కడా కూడా లేదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉంది. కానీ ఇవాళ వ్యవస్థ కొత్తగా వస్తుంది. ఏంటి, సచివాలయంలో ఇస్తారా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 66 లక్షల మందికి పెన్షన్లు ఇవ్వాలంటే మాటలా? వాలంటీర్లు అయితే చక్కగా సిస్టమ్ ఉంది, ఇప్పుడు సిస్టమ్ లేదు.
వాళ్ళు రేపిచ్చేదన్నా సచివాలయ సిబ్బంది ఇస్తున్నారు మరి డబ్బులు ఉంటే.
ఆహా, ఇప్పుడు అదే చేస్తారు, సిస్టమ్ చేయాలి కదా, సిస్టమ్ చేయాలి.
మంచం మీద ఉన్న వాళ్ళు ఎవరు వస్తారు ఇప్పుడు?
ఇప్పుడు మంచం మీద ఉన్నారండి, వాళ్ళని ఎవరు తీసుకొచ్చి ఇస్తారు? ఎత్తుకుని తీసుకెళ్ళాలా మీలాటోళ్ళు నాలాటోళ్ళు? 85 సంవత్సరాలకు మీరు ప్రశ్న అడగాల్సింది ఎలక్షన్ కమిషన్ని. ఒక అద్భుతమైన ప్రశ్న నేను లేవనెత్తా. 85 సంవత్సరాలు పైబడి ఉన్న వాళ్ళకి ఫామ్ 12D ప్రకారంగా ఇంటికి తీసుకెళ్లి ఓటేయిస్తున్నారు. మరి ఇలాంటి 85 సంవత్సరాలు లెగలేని వాళ్ళు పెన్షన్ ఎలా తీసుకుంటారో దానికి మీరు ప్రశ్నించాలా? ఎలా తీసుకుంటారు?
కానీ వాళ్ళకి వికలాంగులకైతే ఇంటికి పట్టుకెళ్ళమని.
ఎలా తీసుకుంటారు పెన్షన్ 85 సంవత్సరాలు పైబడిన వాళ్ళు? ఇంకా దానికి ఏమి ఇంకా మార్గదర్శకాలు ఏం రాలా, వికలాంగులకి ఇంటికి తీసుకెళ్లాలని మార్గదర్శకాలు ఏం రాలా.
భరత్ గారు, ఇప్పుడు ఆశా వర్కర్లు, అంగన్వాడీలు, ఈ కాంట్రాక్ట్ వాళ్ళకి లేని నిబంధనలు వాలంటీర్ల మీదే ఎందుకు పెట్టారు?
అదేనండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు కడుపు నిండా కుళ్ళు కుతంత్రం ఉంది. ఆ కుళ్ళు కుతంత్రంతో ఆయన చేసే కార్యక్రమం ఇవాళ. ఆ వాలంటీర్ పిల్లలు ఏం చేశారండి పాపం? ఏం చేశారు పాపం? 4 లక్షల మంది ఉన్నారు, వీళ్ళు ఎక్కడ ప్రభుత్వానికి ఇంకా మంచి పేరు తీసుకొస్తారో ఏమో అని ఒక కంగారులో ఆయన చేసిన కార్యక్రమం. ఎందుకంటే మొన్నే చూసాం, ఈయన ఆదిరెడ్డి అప్పారావు, నేను మీడియాలో కూడా నేను మాట్లాడాను, ఆయన ఏ రకంగా వాయిస్ రికార్డు దొరికింది కదా, అంతు చూసేస్తాను, సంగతి తేల్చేస్తాను, నేను అలాంటి ఇలాంటి కసోడిని కాదు, ఆయన మాట్లాడిన మాటలు ఒక వాలంటీర్ పిల్లల పైన ఒక పట్టు పట్టేస్తాను అంటే ఇంకా అబోసొంబం తెలియని వాళ్ళ మీద ఈయన ప్రతాపం.
ఎంపీ గారు ఇల్లు పట్టాలు ఫేక్ కాదు అంటున్నారు మీరు. అయితే
అసలు ఫేక్ అని మీరెందుకు మాట్లాడుతున్నారు?
వాటి మీద కనీసం ముద్ర అనేది లేకుండా, సీల్ అనేది లేకుండా అధికారికంగా ఎవరు సంతకం పెట్టారో కూడా తెలియదు కదండి. అది ఆథరైజ్డ్ పట్టాని ఎలా అంటారండి?
ఎందుకంటే కాదు, అసలు ఎలా మాట్లాడతారండి? మనం ఎక్కడున్నాం?
అంటే సీల్ అవసరం లేదంటారా?
సమాజంలో డెమోక్రటిక్ కంట్రీలో ఎందుకు లేదు సీల్ లేకపోవడం ఏంటి?
గవర్నమెంట్ సీల్ అవసరం లేదంటారా?
తహసీల్దార్ సంతకంతో అక్కడ
అసలు మీడియాలో వాళ్ళు చూపించింది సీల్ లేని చూపిస్తున్నారు.
ఏదేది వాడేమన్నా ఫేక్ తీసుకొచ్చాడేమో, ఆ ప్రబుద్ధుడు ఇందాడు వచ్చిన ప్రబుద్ధుడు ఆడేమన్నా అతను ఏమన్నా ఫేక్ ఏమన్నా తీసుకొచ్చాడేమో.
వాళ్ళు ఫేక్. మరి మీడియాలో చూపించిన వాళ్ళు ఫేక్.
నేను చెప్తా ఉన్నా ఏమండి, నేను ఒకటి చెప్తానండి, ఇవాళ 31 లక్షల మందికి పట్టాలు ఇస్తున్నామండి, మాకు అవసరం లేదు.
మీకు వాళ్ళు ఛాలెంజ్ ఎదురుతున్నారు, మీరు పంచాయతీ తీసుకుంటామంటున్నారు, రెడీగా ఉండమంటున్నారు.
ఇవాళ డబ్బు రైతుల ఖాతాల్లోకి వేసి తీసుకుని వచ్చి ఇచ్చినాయి, ఏవో తీసుకొచ్చి ఏదో గాల్లో చూపించినాయి కాదు. చంద్రబాబు నాయుడు లాగాను ఈనాడు పేపర్లో భారీ అంతస్తులు చూపించినట్టు కాదు. ఇవాళ పట్టాలు ఇచ్చామంటే ఆథరైజ్ పట్టాలు, ఇది గవర్నమెంట్ ప్రోగ్రామ్ అండి. అది ఆనం కళాకి
పైగా రైతులకు తెలియకుండానే వాళ్ళ భూముల్లో వేరే వాళ్ళకి పట్టాలు ఇచ్చేసారని ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. వాళ్ళ రైతులు కూడా తీసుకొచ్చి చూపిస్తున్నారు.
ఎందుకు ఎందుకు ఏమని ఆర్గ్యుమెంట్ చేస్తున్నాడు
ఏ రైతులు అయితే ఉన్నారో
మార్నింగ్ ఒక రైతు అక్కడికి వచ్చాడండి, నా భూమి నాకు తెలియకుండానే వాళ్ళు విక్రయించేశారు, నేను కోర్టు వివాదంలో ఉంది అది, అయినా నేను వాళ్ళు రాని గొడవ పెట్టి వాళ్ళు
ఏ సర్వే నెంబర్లో అని చెప్పి ఆధారాలు
అంటే ఆ రైతు అకౌంట్లో డబ్బులు వేయలేదా?
వేయలేదు.
చేయలేదండి.
ఏ రైతు అంట?
ఆయన ఎవరో వచ్చి
282 సర్వే నెంబర్ అని చెప్తున్నాడు.
ఎన్ని ఎకరాలంట రైతుది?
నాన్నవారమా
అంటే అతను డబ్బులు అతని అకౌంట్లో పడలేదా?
అంటే ఇవన్నీ మభ్య పెడతా చేస్తున్నారని.
ఏమండి అసలు ఎందుకు జరుగుతుందండి?
వాడు ఏమంటాడంటే 282 సర్వే నెంబర్ నాదది, నాకు తెలియకుండా వాళ్ళు.
కాదు కాదు, నేను ఒకటి చెప్తానండి. ఇప్పుడు గవర్నమెంట్తో అతను అగ్రిమెంట్ అయ్యి ఉంటాడు ఖచ్చితంగా, మీకు అర్థమవుతుంది కదా. గవర్నమెంట్తో కొంతమంది తెలుగుదేశం వాళ్ళు కొంతమంది, అంటే నా దృష్టికి వచ్చినాయి చెప్తున్నా, గవర్నమెంట్తో నేను ల్యాండ్ ఇవ్వడానికి, ల్యాండ్ ఎక్విజిషన్లో ఇవ్వడానికి అని సంతకం పెట్టుకుని గవర్నమెంట్కి ఆల్రెడీ వాళ్ళు భూములు అన్నీ ఇచ్చారు. చాలామందికి రైతుల ఖాతాల్లోకి డబ్బులు వెళ్ళిపోయినాయి. కొంతమంది కొంత లేట్ అవడంతో తెలుగుదేశం సింపథైజర్స్ కొంతమంది ఇలాంటి డ్రామా ఆడేదానికి వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే, మాకు లేట్ అయింది కాబట్టి మీరు అగ్రిమెంట్ చేసుకున్న రేటు మాకు కుదరదు, మాకు ఇంకా ఎక్స్ట్రా డబ్బులు కావాలి అని కొంతమంది ఎదురు తిరిగితే తిరగచ్చు. ఇప్పుడు చిన్న చిన్న లోపాలు దేంట్లో అయినా ఉండొచ్చు, చిన్న చిన్న లోపాలు. నేను వాళ్ళు చెప్తున్నా, ఇది ఒక మహాయజ్ఞం జరుగుతూ ఉన్నాయండి. ఈ మహాయజ్ఞంలో ఇలాంటి వాళ్ళందరూ కూడా సమిధల్లా భస్మం అయిపోతారు. ఎవడైతే ఈ ప్రబుద్ధుడు ఇందాక తీసుకుని వచ్చారో అలాంటి వాళ్ళు మహాయజ్ఞంలో ఇలాంటి వాళ్ళు అందరూ వస్తూ ఉంటారు.
Okay okay.
అదే ఇప్పుడు ఎవడు చెప్పాడు? రైతు చెప్పాడా?
లేదు కదా, టీడీపీ ఆరోపిస్తుంది.
ఈ ప్రభుత్వానికి బాగా అలవాట్లేమో కమిషన్లు. అసలు ఈ కమిషన్ గాడే ఇతను అయ్యి ఉంటాడు, పెద్ద కమిషన్ గాడు, పెద్ద కమిషన్ అతనే అయ్యి ఉంటాడు.
వాళ్ళ ఆరోపణ
అందు గురించి 25% కమిషను, ఈ కమిషన్, ఆ కమిషన్. నేను మళ్ళీ చెప్తున్నా,
సార్ కోర్టులో వేశారా సార్? మీరు కోర్టులో వేశారా
ఆల్రెడీ నోటీస్ కూడా వెళ్ళి ఉంటుంది,
సార్?
నేను ఒకటే చెప్తున్నా అన్న, నేను ఒకటే చెప్తున్నా.
మీరు నిన్న ప్రెస్ మీట్ పెడుతూ ఒక అతను మేడా శ్రీనివాస 5 కోట్ల రూపాయలు పేపర్ మిల్ దగ్గర నుంచి మీ పార్టీల వాళ్ళు వైకాపా తెదేపా వాళ్ళు పట్టుకుపోయారని ఏదో ఆరోపణ చేశాడండి సార్.
సర్లే, ఇప్పుడు నేను ఒకటే చెప్తానన్నా, నేను ఒకటే చెప్పాను, 1% కమిషన్ తీసుకున్నట్టు నేను నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటానని ఛాలెంజ్ చేశాను. మరి ఇంత పెద్ద ఛాలెంజ్ చేసిన తర్వాత ఆహా నేను ఎంత సచ్చీలుండి కాకపోతే
అంటే
చాలా మంది మర్చిపోయింటారు, మళ్ళీ చెప్పండి.
కాదు, నేను ఎంత సచ్చీలుండి కాకపోతే ఈ ఛాలెంజ్ చేస్తాను.
అంటే ఛాలెంజ్ తర్వాత వచ్చిందండి అది పేపర్ మిల్. కొత్తగా వచ్చింది, మళ్ళీ ఇంకో ఛాలెంజ్ చేయాలి కాదు, ఇంకో ఛాలెంజ్ చేయాలి
నిరూపించు, అలా కాదు నిరూపించు స్వామి.
అలా కాదు సార్,
మరి.
అరే
మేము నిరూపించినట్లుగా ఆయన సన్యాసం తీసుకోవడం చాలా సార్లు చెప్తున్నారు ఈ మాట అని అంటున్నారు.
ఏది ఏ నిరూపించాడు?
అంటే ఆల్రెడీ ఒక ఎంపీ విషయంలో నేనే ఎక్కువ పార్లమెంట్ లో ఆర్గ్యుమెంట్ చేశాను, మన రాష్ట్రం గురించి ఎక్కువ మాట్లాడింది నేనే, కావాలంటే రికార్డ్ చూసుకోండి, లేదా రాజకీయ సన్యాసం తీసుకుంటాను మీరు అన్నారు. అది వాళ్ళు చేస్తేనే మేము ఆధారాలతో చూపించాం, ఆయన చేయలేదని అంటున్నారు.
కాదు కాదు, నేను ఒకటి చెప్తాను, వినండి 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 వినండి, నేను ఒకటి చెప్తాను. ఇప్పుడు ఎవరైనా ఆంధ్రప్రదేశ్ లో మీరు తీసుకోండి, అంటే నేను పెద్ద గొప్పవాడిని నేను చెప్పట్లా, మీ కళ్ళెదురుగుండానే నేను 3-4 అంశాలు చెప్తాను. కొవ్వూరు నుంచి గుండుగోలను 2800 కోట్లు, గ్రీన్ఫీల్డ్ ఖమ్మం దగ్గర నుంచి భోగాపురం 3600 కోట్లు, దివాన్ చెరువు దగ్గర నుంచి అనకాపల్లి 5000 కోట్లు 6 లేన్ హైవే. ఇది కాకుండా రాజమండ్రికి outer ring road, bypass road కూడా శాంక్షన్ చూపిస్తాను. ఇన్ని ప్రపోజల్స్లో ఎన్ని వేల కోట్లు అయిందండి? ఇక్కడే 10,000 కోట్లు దాటేసింది కదా. సింపుల్గా నేను చెప్తాను. ఇంక ఇది కాకుండా మిగతా లెక్కలన్నీ మీరు చూసుకోండి. ఎలా చూసుకున్నా 17-18 వేల కోట్లు వస్తుంది. నేను 5 సంవత్సరాలు ఎంపీ కింద ఉన్న టైంలో చేసినవి మీరు ఎవరినైనా చూపించుకోండి.